ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ప్రసంగిస్తూ, కూటమి ప్రభుత్వం, మా ప్రభుత్వం మంచి ప్రభుత్వం, మెతక ప్రభుత్వం కాదు, సమర్థ ప్రభుత్వం అన్నారు. గత సంవత్సర కాలంలో సమర్థత అయితే మాకు ఎక్కడా కనిపించలేదు. ఇక మంచి ప్రభుత్వం అన్నది కూడా మాకేం కనిపించలేదు. మెతక ప్రభుత్వం కాదన్నారు చూసారా, అది మాత్రం మాకు అర్థమైంది. మీరు ఎన్నికల్లో గెలిచిన తీరు, ప్రభుత్వం ఏర్పాటు చేసిన విధానం, మీరు మెతక వాళ్ళు కాదన్న విషయం మాకు అర్థమైపోయింది. అయితే ఇక్కడ చెప్పొచ్చేది ఏంటంటే, మీ మాట మీరు చెప్పారు, ప్రజలు మంచివాళ్ళు, ప్రజలు మెతకవాళ్ళు కాదు. సమర్థమైన పాలన మీరు ఇవ్వకపోతే మీరు గుర్తుంచుకోవాలి, ప్రజలు మంచివాళ్ళు అంతేగాని మెతకవాళ్ళు కాదు. పవన్ కళ్యాణ్ గారు, మీరు సమర్థమైన పాలన ఇవ్వాలి. సమర్థమైన పాలన ఇవ్వకుండా ఇస్తున్నామంటే కుదరదు. సమర్థమైన పాలన ఇవ్వాలి. ప్రజలు మంచివాళ్ళు, మెతకవాళ్ళు అయితే కాదు. కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లాను, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లాను.